Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి సార్. ఏబిసి అనేది దీర్ఘచతురస్రము, ఇవన్నీ కూడా చుట్టుకొలతలు. చుట్టుకొలతలు అయినప్పుడు దీని యొక్క చుట్టుకొలత ఏంటి? దీన్ని మనము ఒక మ్యాథమెటికల్ ఫార్ములా ద్వారా సాల్వ్ చేయొచ్చు, కానీ లాజికల్గా సాల్వ్ చేద్దాం. దీన్ని ఏ అనుకుంటాను, దీన్ని బి అనుకుంటాను, దీన్ని సి అనుకుంటాను, రైట్? దాని తర్వాత దీన్ని డి అనుకుంటాను. దీని యొక్క వాల్యూ ఏమవుతుంది? Two A plus two C is equal to three. చుట్టుకొలత కదా సార్, ఇది ఏ, ఇది ఏ, ఇది సి, ఇది సి. అలానే ఇది ఏమవుతుంది? Two A plus two D is equal to four అవుతుంది. అందరూ ఉన్నారు కదా సార్. ఇదేమవుతుంది? రైట్, ఫైవ్ ఏమవుతుంది? Two B plus two D is equal to five అవుతుంది. మనకేం కావాలి? Two B plus two C కావాలి. Two B plus two C కావాలి. దీని నుంచి ఇది తీసేసాను అనుకోండి, నాకు ఏమవుతుంది చూడండి, two A two B minus two A అవుతుంది. Two B minus two A ఎంత వస్తుంది? ఒకటి. దీన్ని దీన్ని యాడ్ చేశాను అనుకోండి, minus two A plus two A పోయి two B plus two C వస్తుంది. త్రీ ప్లస్ వన్ ఆన్సర్ ఎంత? ఫోర్. దీని యొక్క చుట్టుకొలత ఎంత? నాలుగు. దీన్ని ఈజీగా మ్యాథమెటికల్ స్టూడెంట్స్, ఇది ప్లస్ ఇది is equal to ఇది ప్లస్ ఇది, కాబట్టి దీని ఆన్సర్ ఎంత? ఫోర్. ఇది నాన్ మ్యాథమెటికల్ వే, ఇదేమో డైరెక్ట్గా ఫార్ములా బేస్డ్ వే. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.